మెగా కోడలు upasana కొణిదెల ఒకవైపు ఫ్యామిలీని చూసుకుంటూ మరోవైపు అపోలో ఫౌండేషన్ని రన్ చేస్తున్నారు. నేటి తరం అమ్మాయిలకి upasana కొణిదెల గారు చాలా ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవచ్చు. క్లిన్కారా పుట్టిన తర్వాత మదర్హుడ్ జర్నీని ఎంజాయ్ చేస్తుంది upasana కొణిదెల. ఉపాసనకు ఒక బ్రదర్ అండ్ సిస్టర్ ఉన్నారు. తన చెల్లెలు పేరు anuspala. anuspala కూడా అపోలో ఫౌండేషన్లో వర్క్ చేస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో ముస్లిం వ్యక్తి అర్మాన్ ఇబ్రహీంతో తన చెల్లెలు మ్యారేజ్ చాలా ఘనంగా జరిగింది. రీసెంట్గానే తన చెల్లెలు శ్రీమంతానికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ more babies on the way అంటూ ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అయితే ఈరోజు ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది Upasana Konidela. Back to back పోస్టులు షేర్ చేసుకుంటూ తన చెల్లెలు ట్విన్ బేబీస్కి జన్మనిచ్చినట్లు షేర్ చేసుకుంది. క్లిన్కారాకి మరో ఇద్దరు టీమ్మేట్స్ జాయిన్ అయ్యారంటూ ఈ గుడ్ న్యూస్ని అందరితో షేర్ చేసుకుంది. అయితే upasana కొణిదెల షేర్ చేసుకున్న సమాచారం ప్రకారం తన చెల్లెలు అనుస్పాలకి ఒక అబ్బాయి ఒక అమ్మాయి జన్మించారంట. ప్రస్తుతం upasana కొణిదెల షేర్ చేసుకున్న ఈ పోస్ట్కి అయితే అనుస్పాలకి అందరూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు.